జయ అతల సద్గురు ప్రభు మహారాజుకు జై. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జయ అతల సద్గురు ప్రభు మహారాజుకు జై. ఈరోజు మరి సద్గురుమూర్తి యొక్క అనుగ్రహంతో శ్రీ రామరామ శతకంలో ఉన్నటువంటి 19వ చరణం గురించి ఒకంత తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. కాశీ తీర్థాలు చూసి నీ పాద కంజములు కానలేక మోసపోవుటయే కాక ఎటువలెను ముక్తుడవు రామ రామ. కాశీ తీర్థాలు చూసి నీ పాద కంజములు గానలేక మోసపోవుటయే కాక ఎటువలెను ముక్తుడవు రామ రామ. హే రామ, భక్తి జ్ఞానము మొదలైనవి లేనివారు కాశీ మొదలైన క్షేత్రాలు దర్శించినను కూడా నీ పాదపద్మములను దర్శించలేరు. కనుక వారికి మోక్షమెట్లు సిద్ధించును? అంటే శతకకారుడు ఏమని చెప్తున్నారంటే, భక్తి జ్ఞానము మొదలైనటువంటివి లేనటువంటి వాళ్ళు కాశీ, రామేశ్వరం ఇలా అనేకమైనటువంటి పుణ్యక్షేత్రాలు దర్శించినా కానీ వారికి ముక్తి రాదు అని చెప్తున్నారు. గంగి గోవు పాలు గరిటెడైనను చాలు, కడవడైననేమి కరము పాలు, భక్తి కలుగుకూడు పట్టెడన్నము చాలు, విశ్వదాభిరామ వినురవేమ అని చెప్పారు. గోవు యొక్క పాలు గరిటెడు చాలు, గాడిద పాలు కడవల కొద్దీ ఎందుకు? అవి అంత ప్రయోజనమైనటువంటివి కావు. అలాగే భక్తితో పెట్టినటువంటి పదార్థము పిడికెడు చాలు. భక్తి లేకుండా పెట్టేటువంటివి టన్నుల కొద్దీ దానం చేసినా కానీ ఏమాత్రం కూడా ప్రయోజనం లేదు. ఇదే భావాన్ని ఈ యొక్క శతకకర్త మనకు తెలియచేస్తూ ఉన్నారు. ఎందుకంటే భక్తి ప్రపత్తులు లేకుండా కాశీ, రామేశ్వరాది తీర్థాటనాలన్నీ సేవించినా కానీ ప్రయోజనం లేదు. ఎందుకంటే అక్కడ కనిపించే బాహ్యమైనటువంటి సౌందర్యాలను వీక్షిస్తారే కానీ పరమాత్మ యొక్క పాద పద్మాలను వారు సేవించలేరు. ఎందుకంటే తమ గొప్పలు చెప్పుకుంటూ తాము పర్యటించినటువంటి ప్రాంతాలను గూర్చి కథలు కథలుగా చెబుతారు, కానీ తత్వాన్ని గ్రహించలేరు. అట్టి వారికి ముక్తి లభించటం కడు దుర్లభమే. కేవలం సత్కర్మలు చేసినంత మాత్రాన ముక్తి రాదు. భక్తి జ్ఞానము ఖచ్చితంగా ఉండి తీరాలని చెప్తున్నారు.
గురుగీతలో కూడా ఇదే విషయాన్ని మనకు సూచిస్తారు. జపస్తపో వ్రతం తీర్థం యజ్ఞోదానం తథైవ చ గురుతత్వమవిజ్ఞాయ సర్వం వ్యర్థం భవేత్ ప్రియ అన్నారు. అంటే జపము, తపము, వ్రతము, తీర్థాటనము, యజ్ఞము, దానము మొదలైనటువంటి సత్కర్మలన్నీ కూడా గురుతత్వాన్ని తెలుసుకోకుండా చేయటం వలన సర్వం కూడా వ్యర్థమే అని చెప్పి పరమేశ్వరుడు పార్వతీదేవికి సూచించడం అనేటువంటిది జరిగింది. చూడండి, జపం చేయొచ్చు, కానీ జపం ఎందుకు చేస్తున్నారో తెలుసుకోవాలి. తపం చేయాలి, కానీ తపస్సు ఎందుకు చేస్తున్నారో తెలుసుకోవాలి. వ్రతం చేయాలి, కానీ వ్రతం ఎందుకు చేస్తున్నారో దాని యొక్క అర్థాన్ని తెలుసుకోవాలి. తీర్థాటనం చేయాలి, కానీ తీర్థాటనం యొక్క అంతరార్థాన్ని గుర్తెరగాలి. యజ్ఞం చేయాలి, కానీ యజ్ఞం యొక్క ఆంతర్యాన్ని గుర్తెరగాలి. దానం చేయాలి, కానీ ఏ పద్ధతిలో దానం చేయాలి అనేటువంటి విషయాలను తెలుసుకోవాలి. అందుకే ఇక్కడ గురుగీతలు ఏమని చెప్తున్నారంటే గురుతత్వం అవిజ్ఞాయ, గురుతత్వమవిజ్ఞాయ అంటే గురుతత్వాన్ని తెలుసుకోకుండా, అంటే తత్వజ్ఞానం తెలుసుకోకుండా, తత్వానుభూతిని పొందకుండా, తత్వదర్శనం కాకుండా చేయబడేటువంటి జపము, తపము, వ్రతము, తీర్థము, యజ్ఞము, దానము మొదలైనటువంటి సత్కర్మలన్నీ కూడా అంత గొప్ప ప్రయోజనాన్ని కలిగించవు అని చెప్తున్నారు. అంటే సత్కర్మలు చేయొద్దంటలేదు ఇక్కడ, సత్కర్మలు చేయాలి, కానీ ఆ సత్కర్మల యొక్క అర్థం బోధపడాలంటే తత్వజ్ఞానికి మాత్రమే బోధపడుతుంది అని చెప్తున్నారు. ఎందుకంటే సామాన్యులు బాహ్యార్థాన్ని మాత్రమే గుర్తించగలుగుతారు, కానీ తత్వవేత్తలు అంతరార్థాన్ని గుర్తెరగలుగుతారు. అందుకే ఇక్కడ గురుగీతలో గురుతత్వం అవిజ్ఞాయ సర్వం వ్యర్థం భవేత్ ప్రియ అన్నాడు. గురుతత్వాన్ని తెలుసుకోకుండా చేయబడేటువంటి సత్కర్మలు అంత గొప్ప ప్రయోజనాన్ని కలిగించము అని చెప్పి పరమేశ్వరుడు సూచించడం అనేటువంటిది జరిగింది. ఉపనిషత్తుల్లో ఇంకొక శ్లోకం చెప్పారు. నానాశాస్త్ర పటేలోకే నానాదేవంచ పూజనం ఆత్మజ్ఞానం వినా పార్థ సర్వకర్మ నిరర్థకం అని చెప్పారు. నానాశాస్త్ర పటేలోకే నానాదేవంచ పూజనం, వేద ఉపనిషదాది సమస్త శాస్త్రాలను పఠించినప్పటికీ కూడా, సకల దేవతలను ఆరాధించినప్పటికీ కూడా ఆత్మజ్ఞానం వినా పార్థ, ఆత్మజ్ఞానం లేనిచో సర్వకర్మ నిరర్థకం, సమస్త కర్మలు కూడా వ్యర్థమే అని చెప్పి శృతుల యందు అంటే ఉపనిషత్తుల యందు సూచించడం అనేటువంటిది జరుగుతుంది. అంటే సత్కర్మలు చేయుట దోషమని చెప్పట్లేదు ఇక్కడ. అవి చేయుట శ్రేయస్సుకు సోపానమే, వాటి వల్ల మంచి ప్రయోజనమే కలుగుతుంది, ఇందులో ఏమాత్రం సందేహం లేదు. కాకపోతే ఏంటంటే ఏమని చెప్తున్నా, ఆత్మజ్ఞానం వినా పార్థ, ఆత్మజ్ఞానం లేకుండా, జ్ఞానము లేకుండా చేయబడేటువంటి సత్కర్మలు అంత గొప్ప ప్రయోజనాన్ని కలిగించవని చెప్పి ఇక్కడ చెప్తున్నారు. నానాశాస్త్ర పఠేలోకే నానాదేవంచ పూజనం ఆత్మజ్ఞానం వినా పార్థ సర్వకర్మ నిరర్థకం అని చెప్తున్నారు. అంటే భక్తి విశ్వాసం లేకుండా కేవలం కోరికలు తీర్చుకోవాలనేటువంటి తపనతో, స్వార్థంతో యాంత్రికంగా మంత్రాలను వల్లెవేయటం వలన మోక్ష సిద్ధి కలగదు. ఎందుకంటే కాలక్షేపం కోసం చేసేటువంటి సాధనల వల్ల ఎలాంటి ప్రయోజనం కూడా సిద్ధించదు అని సూచిస్తున్నారు. నమ్మకం లేకుండా చేసేటువంటి తీర్థస్థానం వల్ల అంత గొప్ప ప్రయోజనం చేకూరదు. విశ్వాసం లేకుండా చేసే ఉపవాసం ఉద్ధరించదు. జ్ఞానం లేకుండా చేసేటువంటి యోగం చిత్తశుద్ధిని నిరోధించలేదు. శ్రద్ధ లేకుండా చేసే పూజల వలన సిద్ధిని పొందలేరు. భక్తి లేకుండా చేసేటువంటి పూజల వలన సిద్ధిని పొందలేరు. భక్తి లేకుండా చేసేటువంటి సాధన సాధ్య వస్తువును చేర్చలేదు. ఆచరణ లేకుండా అలంకరించుకునేటువంటి వేషధారణ వల్ల దైవానుగ్రహం లభించదు. గురువు చెంత విచారణ చేయకుండా విజ్ఞానం అనేటువంటిది లభించదు. ఇంద్రియ నిగ్రహం లేకుండా చేసేటువంటి ధ్యానం జీవన్ముక్తిని కలిగించలేదు. దీన్ని గురించి మన పూర్వీకులు ఈ విధంగా సెలవిచ్చారు. మీనః స్నానపరః పణి పవన భుగ్నేశోస్తి పర్ణాశనః నీరాశాకలు చాతకః ప్రతిదినం శైలే గుహే మూషికః భస్మోద్ధూళిత విగ్రహస్తు శునకో ధ్యానాది రూఢో బకః ఏ తేషాం ఫలముక్తి ముస్తికిం నకి నకి జ్ఞానం వినా నిష్ఫలం. మనం లోకంలో చూస్తూ ఉంటాం, చాలామంది అనేక రకములైనటువంటి సత్కర్మలు చేస్తూ ఉన్నారు. తీర్థాటనాలు చేస్తారు, ఉపవాసాలు ఉంటారు, అలాగే ప్రాణాయామ సాధన చేస్తారు, గుహల్లోకి వెళ్ళి ధ్యానము ఇలాంటివి చేస్తూ ఉంటారు. అలాగే ఆహార నియమాలు పాటిస్తూ సాత్విక ఆహారాన్ని సేవిస్తూ ఉంటారు. కొంతమంది వాయుభక్షణ చేసి జీవిస్తారు, కొంతమంది జలభక్షణ చేసి జీవిస్తూ ఉంటారు. ఇలా చాలామంది అనేకమైనటువంటి సాధనా మార్గాలలో సాధన చేస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క సాధనా మార్గాల్లో సాధన చేసినటువంటి వాళ్ళందరూ కూడా ఆ యొక్క లక్ష్యాన్ని చేరుకుంటారని, మోక్షాన్ని పొందుతారు అని కొంతమంది చెప్తూ ఉంటారు. కానీ ఆ యొక్క మార్గంలో ప్రయాణం చేసినంత మాత్రాన అందరూ కూడా లక్ష్యాన్ని చేరుకోలేరు. ఎందుకంటే ఆ యొక్క మార్గంలో నడవటం ప్రధానం కాదు, లక్ష్యాన్ని చేరుకోవడానికి కావలసినటువంటి జ్ఞానము, ఆచరణ అనేటువంటి అత్యంత ప్రధానమైనటువంటి అంశాలుగా మనకు పెద్దలు సూచించడం అనేటువంటిది జరిగింది.
చాలామంది అనేకమైనటువంటి పుణ్య నదుల్లో స్నానం చేస్తూ ఉంటారు. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకురు కావేరి తుంగభద్రా చ కృష్ణవేణీ చ గౌతమి భాగీరథీ చ విఖ్యాత పంచగంగా ప్రకీర్తిత అని చెప్పి మనకు పెద్దలు సూచించడం అనేటువంటిది జరిగింది. ఇలా అనేకమైనటువంటి పుణ్య నదుల్లో చాలామంది స్నానం చేస్తూ ఉంటారు. అంటే పుణ్యనదుల్లో స్నానం చేస్తే మోక్షం వస్తుంది అని చెప్పి వాళ్ళ యొక్క నమ్మకం. ఇక్కడ ఈ యొక్క ఉపనిషత్కారుడు ఏమని చెప్తున్నారంటే, చేప నిరంతరం ఆ యొక్క గంగా నదిలోనే స్నానం చేస్తూ ఉంటుంది. నిజంగా తీర్థాటనం వల్ల ముక్తి వచ్చేటైతే ముందు ఆ యొక్క జలచరాలకు రావాలి. అంటే ఆయా నదుల్లో ఉండేటువంటి అనేక రకాలైనటువంటి జలచరాలు ఉన్నాయి కదా, కేవలం పుణ్యనదుల్లో స్నానం చేస్తే మాత్రమే మోక్షం వచ్చేట్లయితే మరి జలచరాలన్నింటికీ మోక్షం రావాలి కదా. నెక్స్ట్, ఉపవాసం ఉండటం వల్ల మాత్రమే ముక్తి వచ్చేట్లయితే మరి పాములకు ముందు రావాలి. ఎందుకంటే పాములు నిరంతరం వాయువును సేవిస్తూ వాయుభక్షణ చేస్తూ అవి జీవిస్తూ ఉంటాయి. కావున ఒకవేళ మోక్షం అంటూ వస్తే, అంటే ప్రాణాయామం చేస్తేనే మోక్షం వచ్చేటైతే ముందు పాములకు రావాలి, సర్పాలకు రావాలి అని చెప్పి మన పెద్దలు సూచిస్తూ ఉన్నారు. మీరు చూడండి, చాలామంది ఋషులు యోగులు మరి కందమూలాలు సేకరిస్తూ లేకపోతే ఆకులు సేవిస్తూ అనేకమైనటువంటి అమృతాహారాన్ని సేవిస్తూ వాళ్ళు సాధన చేస్తూ ఉండటం అనేటువంటి దాన్ని మనం గమనిస్తూ ఉంటాం. ఒకవేళ నిరంతరం అంటే ఆకులు సేవించటం వలన లేకపోతే కందమూలాలు లాంటివి సేవించటం వల్ల మాత్రమే మోక్షం వచ్చేటైతే ముందు అది మేకలకు రావాలి అని చెప్తున్నారు. ఇప్పుడు మేకలు ఉన్నాయనుకోండి, మేకలు కేవలం ఆకులు మాత్రమే భక్షణ చేసి జీవిస్తూ ఉంటాయి. కేవలం ఆకులు భక్షణ చేస్తేనే మాత్రమే ఆ యొక్క మోక్ష సిద్ధి కలిగేటైతే మరి మోక్షం ముందు మేకలకే రావాలి కదా. ఇంకోటి, కేవలం నీళ్లు మాత్రమే ఆహారంగా సేవించి, నీళ్లు మాత్రమే సేవించి నిరాహారిగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్లకు మాత్రమే దైవానుగ్రహం లభిస్తుంది అనేట్లయితే మొట్టమొదట చాతక పక్షి అనేటువంటి పక్షి ఉంటుంది, దానికి మోక్షం రావాలి అని చెప్తున్నారు. ఎందుకంటే చాలామంది ఆహారాన్ని సేవించకుండా కేవలం జలభక్షణ చేస్తూ సాధన చేస్తూ ఉంటారు, సాధన కొనసాగిస్తూ ఉంటారు. ఎందుకంటే నిజం కేవలం జలభక్షణ ద్వారా మాత్రమే మోక్షం వచ్చేటైతే చాతక పక్షికి రావాలి. ఎందుకంటే చాతక పక్షి నిరంతరం ఆకాశం వైపు ఎదురు చూస్తూ ఆకాశంలో నుంచి వచ్చేటువంటి ఆ చినుకులు ఏవైతే ఉంటాయో వాటిని భక్షణ చేసి జీవిస్తుంది. కనుక ఒకవేళ మోక్షం, ఎందుకంటే జలభక్షణ చేసి నిరాహారిగా ఉండేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకే మోక్షం వచ్చేటైతే ముందు చాతక పక్షులకు మోక్షం రావాలి కదా అని పెద్దలు చెప్తున్నారు.
చాలామంది కొండ గుహల్లోకి వెళ్ళి అక్కడ కూర్చొని జపం చేస్తూ ఉంటారు. ఎందుకంటే భౌతికమైనటువంటి ఈ యొక్క ప్రతిబంధకాలను తప్పించుకోవడం కోసం చాలామంది అక్కడికి వెళ్ళి తపస్సు చేస్తూ ఉంటారు. కేవలం కొండ గుహలో కూర్చొని జపం చేయడం వల్ల మాత్రమే మోక్షం వచ్చేటైతే మొట్టమొదట ఎలుకలకు మోక్షం రావాలి అని చెప్తున్నారు. ఎందుకంటే నిరంతరం ఈ ఎలుకలు అనేటువంటివి కొండ గుహల్లో, లోయల్లో, కన్నాల్లోనే అవి జీవిస్తూ ఉంటాయి. కాబట్టి నిజంగా ఒకవేళ కొండ గుహలో సాధన చేస్తే మోక్షం వస్తుంది అనే మాట నిజమైతే ముందు ఎలుకలకు మోక్షం రావాలి అని చెప్పి ఇక్కడ మన పెద్దలు సూచించడం అనేటువంటిది జరుగుతుంది. కొంతమంది ఈ యొక్క ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణం చేసేటువంటి వారు విభూతి రేఖలు దిద్దుకొని, అంటే ఒంటి నిండా విభూతి రాసుకొని, నామాలు దిద్దుకొని, వైరాగ్య పుంగవుల వల్లే అంటే వైరాగ్య సాధన చేస్తూ ఉన్నట్లుగా మనకు చాలామంది కనిపిస్తూ ఉంటారు. కేవలం విభూతి ధారణ చేయటం వలన, నామాలు దిద్దుకోవడం వలన, కేవలం రుద్రాక్షమాల లాంటివి అలంకరించుకోవడం చేత మాత్రమే మోక్షం సిద్ధించేట్లయితే, విభూతి రాసుకోవడం చేత మాత్రమే మోక్షం సిద్ధించేటైతే మొట్టమొదటి మోక్షం శునకములకు అంటే కుక్కలకు మోక్షం రావాలి అని చెప్తున్నారు. ఎందుకంటే ఈ శునకములు అనేటువంటివి నిరంతరం కూడా పొయ్యిలో ఉండేటువంటి ఆ బూడిదలోనే పొర్లుతూ ఉంటాయి, బూడిదనే ఒంటి నిండా పునుముకుంటూ ఉంటాయి. ఎందుకంటే కేవలం బూడిద రాసుకుంటే, విభూతి రాసుకుంటే మాత్రమే మోక్షం వచ్చేటైతే వాటికి రావాలి. ఇప్పుడు ఆలోచించండి, ఇక్కడ పెద్దలు ఏమని చెప్తున్నారంటే నిరంతరం నీళ్లల్లో జీవించే నీళ్లల్లో అంటే నిరంతరం పుణ్యనదుల్లో తీర్థాటనం చేస్తే, అంటే పుణ్య నదుల్లో స్నానం చేస్తేనే మోక్షం వచ్చేటైతే చేపలకు రావాలి అని చెప్తున్నారు. అంటే జలచరాలకే మోక్షం రావాలి కదా అన్నారు. అలాగే కేవలం ఉపవాసం చేస్తేనే మోక్షం వచ్చేటైతే పాములకి, సర్పాలకు మోక్షం రావాలి అని చెప్తున్నారు. కేవలం ఆకులు, హలాలు, కందమూలాలు సేవించడం ద్వారా, అంటే అమృతాహారం అంటూ చాలామంది సేవిస్తూ ఉంటారు, కేవలం అలాంటి ఆహారాన్ని సేవించడం చేత మాత్రమే మోక్షం వచ్చేటైతే అది మేకలకే ముందు రావాలి అని చెప్తున్నారు. కేవలం జలభక్షణ చేస్తూ నిరాహారిగా ఉండేటువంటి వాళ్ళకే మోక్షం వచ్చేటైతే చాతక పక్షికి మోక్షం రావాలి కదా అంటున్నారు. కేవలం కొండ గుహల్లో కూర్చొని మాత్రమే సాధన చేస్తే మోక్షం వస్తుంది అంటే ఎలుకలకు రావాలి కదా, అవి నిరంతరం కొండ గుహల్లోనే చరిస్తూ ఉంటాయి కదా అని చెప్తున్నారు. కేవలం విభూతి అలంకరించుకోవడం చేత, నామాలు అలంకరించుకోవడం చేత మాత్రమే మోక్షం వచ్చేటైతే అవి కుక్కలకు రావాలి కదా అని చెప్తున్నారు. అంటే మీనః స్నానః పరః పన్నీపవన భుంగ్నే సోస్తి పర్ణాశనః నీరాశాకలు శాతకః ప్రతిదినం శైలే గుహే మూషికః భస్మోద్ధూళిత విగ్రహస్థు శునకు ధ్యానాధిరూఢో బకః. ఇక్కడ ఇక్కడ బకహ అన్నారు, అంటే కొంగను గూర్చి కూడా ఉదహరించడం అనేటువంటిది జరిగింది. కేవలం మనసును చెలింప చేయకుండా ఏదో ఒక వస్తువునందు మాత్రమే ఏకాగ్రమనర్చుట వల్ల మాత్రమే ఆత్మానుభూతి కలిగేటువంటి పక్షంలో మొట్టమొదట ఆ ఫలితం కొంగలకు ప్రాప్తించాలి అంటున్నారు. ఎందుకంటే కొంగలు చేపల కోసం చెరువు గట్టున కూర్చొని ధ్యానం చేస్తూ ఉంటాయి. ఎందుకంటే చేపలు, పాములు, మేకలు అంటే చూడండి, అంటే కొంగ నిరంతరం ఆ ఏటి ఒడ్డున ఉండి దానికి కావలసినటువంటి ఆ చేపలు వచ్చినప్పుడు అవి ఏకాగ్రంగా ఉన్నట్టుగా ధ్యానం చేస్తూ ఉన్నట్లుగా కదలకుండా ఉంటాయి. కానీ అవి రాగానే వాటికి కావలసినటువంటి ఆహారం రాగానే వెంటనే ఆ యొక్క ఆహారం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అంటే కేవలం అలా కూర్చొని అంటే చలించకుండా, మనసు చలించకుండా ఉంచినంత మాత్రాన మోక్షం వచ్చేటైతే కొంగలకు ముందు మోక్షం రావాలి అని చెప్పి మనకు సూచిస్తున్నారు. అంటే ఇక్కడ ఈ యొక్క ఉపనిషత్కారుడు ఏమని చెప్తున్నారంటే, చేపలు, పాములు, మేకలు, చేతక పక్షులు, ఎలుకలు, శునకములు, కొంగలు ఇవన్నీ కూడా జ్ఞానాన్ని పొంది దైవం కోసం ఈ యొక్క కార్యక్రమాలు ఏమన్నా చేస్తున్నాయా అంటే లేదు అని మనం ఖచ్చితంగా చెప్పొచ్చు. ఎందుకంటే ఇవన్నీ వాటి యొక్క సహజ స్వభావాలు, ఇవి ప్రకృతి సిద్ధమైనటువంటివి. అంత మాత్రం చేతనే వాటికి మోక్షం అనేటువంటిది సిద్ధించదు అని చెప్పి మన పెద్దలు సూచించటం అనేటువంటిది జరిగింది. ఇప్పుడు చూడండి, మనకి పెద్దలు ఒక మాట చెప్తారు, కాశీలో మరణిస్తే కైలాస ప్రాప్తి ఖచ్చితంగా కలుగుతుంది అని చెప్పారు. మరి ఇప్పటి వరకు మరి ఎన్ని ప్రాణులు కాశీలో మరణించలేదు చెప్పండి? కేవలం కాశీలో మరణిస్తేనే మోక్షం సిద్ధించేటైతే ఇప్పటి వరకు అంటే కాశీ పుట్టిన కాడి నుంచి ఇప్పటి వరకు ఎన్ని ప్రాణులు మరణించలేదు కాశీలో? మరి అలా కాశీలో మరణించినటువంటి ప్రతి ప్రాణికి మోక్షం వస్తుందా? పిల్లులు, కుక్కలు, ఎలుకలు, నక్కలు, దోమలు, ఈగలు, ఇలా మీరు లెక్కేసుకోండి ఎన్ని రకాల ప్రాణులు ఉంటాయి అక్కడ. మరి ఆ ప్రాణులన్నిటికీ మోక్షము వచ్చినట్లేనా అంటే లేదు అని చెప్పి ఖచ్చితంగా చెప్పవచ్చు. ఎందుకంటే నీవు ఉన్నటువంటి ప్రదేశం పవిత్రమై ఉండొచ్చు, నీవు ఉన్నటువంటి ప్రదేశం పవిత్రమై ఉండొచ్చు, కానీ మనస్సులో దైవభక్తి బ్రహ్మజ్ఞానం లేనిచో అతడు ఎక్కడ మరణించినా ప్రయోజనం లేదు. ఎందుకంటే భక్తి ఉండాలి, జ్ఞానం ఉండాలి. భక్తి జ్ఞానం లేనటువంటి వాడు ఎక్కడ మరణించినా కానీ ఏమాత్రం కూడా ప్రయోజనం లేదని చెప్తున్నాడు. ఎందుకంటే మనసు ఎందు జ్ఞానము దృఢమై భక్తి విశ్వాసాలు మెండుగా ఉన్నటువంటి వాడు మాత్రమే అలాంటి వారు ఎక్కడ ఏ ప్రదేశంలో ఏ కాలంలో మరణించినా కానీ అతడు సర్వదా ముక్తుడేనని చెప్పి ఇక్కడ మనకు పెద్దలు సూచించటం అనేటువంటిది జరుగుతుంది. ఎందుకంటే పరమాత్మ యొక్క పాద పద్మాలను ఆశ్రయించి నీవే తప్ప నిత పరంబెనుంగన్ అంటూ నీవే నాకు దిక్కు, తల్లి తండ్రి బంధువు మిత్రుడు సర్వస్వం నీవేనంటూ ఎవరైతే సంపూర్ణ శరణాగతి నొందుతారో అటువంటి వారికి మాత్రమే ఆ పవిత్ర స్థానము అనేటువంటిది ప్రాప్తిస్తుంది. కానీ నేను ధనవంతున్న కనుక ఎక్కడికైనా విహరించగలను, దేనినైనా దర్శించగలను అనేటువంటి భావంతో వినోదం కోసం విహారయాత్రలు చేయువారికి అట్టి యొక్క పరమాత్మ జ్ఞానము లభించదు. అయితే అట్టి ముక్తి ఏ విధంగా లభించును, ఎవరికి లభించును అంటే గురుపాదమును ఆశ్రయించి గురువు యందు గురుబోధయందు విశ్వాసము కలిగి గురుమార్గములోనున్న వారికి తీర్థయాత్రలు సేవించినను సేవించకున్నను వారు నిత్య జీవన్ముక్తులేనని గ్రహించవలయును అని చెప్పి ఈ యొక్క శతకకారుడు ఈ యొక్క భావాన్ని సూచన చేస్తున్నారు. ఎందుకంటే ధనం మెండుగా ఉందని చెప్పి తీర్థాటనాలు సేవించటం వల్ల ప్రయోజనం ఉండదు. ఎందుకంటే ఒక క్షేత్రానికి వెళ్ళినప్పుడు ఆ క్షేత్రంలో ఉన్నటువంటి విశేషాన్ని గుర్తెరగాలి. అలాగే ఆ క్షేత్రంలో చెప్పబడేటువంటి జ్ఞానం, ఆ క్షేత్రం అనేటువంటిది ఎందుకు ఆవిర్భవించింది, ఆ క్షేత్రంలో ఉన్నటువంటి వారు ఎలాంటి సాధన చేశారు, వారు ఎలా తరించారు అనేటువంటి ఆ యొక్క జ్ఞానం కూడా అత్యంత ప్రధానమైనటువంటిది. ఎందుకంటే ఇప్పుడు ఉదాహరణకి ఇక్కడ ఏమని చెప్తున్నారు, కాశీ తీర్థాలు చూసి నీ పాద కంజములు కానలేక మోసపోటయే కాక ఎటువలను ముక్తుడవు రామరామ అని చెప్పారు. అంటే భక్తి జ్ఞానము మొదలైనటువంటివి లేనటువంటి వాడు కాశీ మొదలైన క్షేత్రాలు దర్శించినా కూడా నీ యొక్క పాద పద్మాలను దర్శించలేరు అని చెప్పారు. ఎందుకంటే దైవానికి సంబంధించినటువంటి జ్ఞానం లేకుండా, ఆ జ్ఞానాన్ని బోధించేటువంటి సద్గురువు ఆశ్రయించకుండా ఆ యొక్క ముక్తి అనేటువంటిది ఎలా కలుగుతుంది అని ఇక్కడ శతకకారుడు మనల్ని ప్రశ్నిస్తున్నారు. కాశీ తీర్థాలు చూసి నీ పాద కంజములు కానలేక అంటే కాశీ తీర్థం అంటే తన యొక్క అంతరార్థం మీరు వినే ఉంటారు. బ్రహ్మంగారు కూడా ఒక మాట చెప్తారు, కాశీకి పోవలెనా తీర్థము మోసుకరావలెనా, కాశీ తీర్థము కన్నుననున్నది, బేసి కన్ను శివ కాశిగనున్నది, కాశీకి పోవలెనా తీర్థము మోసుకరావలెనా అని చెప్పి మనకు బ్రహ్మంగారు కూడా సూచించడం అనేటువంటిది జరిగింది. అంటే కాశీకి పోవలెనా తీర్థము మోసుకరావలెనా అంటే గంగానది తీర్థం కోసం కాశీ వరకు వెళ్ళవలసినటువంటి అవసరం లేదు. ఆ కాశీ క్షేత్రం నీలోనే ఉంది, కాశీలో ఉన్నటువంటి గంగా తీర్థం నీలోనే ఉన్నది, ఆ కాశీలో ఉండేటువంటి విశ్వేశ్వరుడు కూడా నీలోనే ఉన్నాడు అని మనకు సూచించటం అనేటువంటిది జరిగింది. మరి ఈ జ్ఞానం మనకి కాశీ వెళ్తే బోధపడుతుందా? కాశీ వెళ్తే తెలియబడుతుందా? తెలియబడదు. ఎందుకంటే ఆ జ్ఞానాన్ని బోధించేటువంటి సద్గురువును ఆశ్రయించినప్పుడు మనకు ఆ కాశీ క్షేత్రం అనేటువంటిది మనలోనే వారు దర్శింపచేస్తారు. బేసి కన్ను శివ కాశీగనున్నది అంటే బేసి కన్ను అంటే జ్ఞాన నేత్రం ఏదైతే ఉన్నదో, మూడో కన్ను ఏదైతే ఉన్నదో ఆ మూడో కన్నును తెరిపించి ఆ లోపల ఉన్నటువంటి విశ్వేశ్వరుణ్ణు సద్గురువు ఇక్కడే ఇప్పుడే మనకు దర్శింపజేస్తారు. అలాంటి గురువు లభించటం మన యొక్క అదృష్టంగా మనం భావించాలి. అయితే ఇక్కడ సత్కర్మానుష్ఠానం చేయొద్దని చెప్పట్లేదు, సత్కర్మానుష్ఠానం చేస్తే మంచిదే. కాకపోతే ఏంటంటే సత్కర్మానుష్ఠానం అనేటువంటిది జ్ఞానం అనేటువంటి సౌధానికి చేర్చాలి. ఎవరైతే సత్కర్మానుష్ఠానాన్ని ఆధారం చేసుకుని జ్ఞానం అనేటువంటి సౌధాన్ని చేరుకుంటారో వారికి మాత్రమే ఆ యొక్క మోక్షము, ఆ యొక్క ముక్తి అనేటువంటిది ప్రాప్తిస్తుంది అని ఇక్కడ సూచించడం అనేటువంటిది జరిగింది. ఎందుకంటే ఇందాక చెప్పారు తపస్సు అన్నారు. అంటే తపస్సు అంటే ఏంటి, ఏది, ఎవరు తపస్సు చేయాలా, ఎక్కడ తపస్సు చేయాలా, ఇది తెలుసుకోవాలి. అలాగే ఉపవాసము అన్నారు. అంటే ఉపవాసం అంటే సమీపంలో నివసించాలి అనేటువంటి అర్థం. అంటే ఇది తెలియకుండా కేవలం ఆహారాన్ని స్వీకరించకుండా ఉంటారు. కేవలం ఆహారాన్ని స్వీకరించకుండా ఉన్నంత మాత్రాన ఉపవాసం కాదు. ఉపసమీపే వాస అంటే పరమాత్మకు సమీపంలో ఉండాలి. ఎవరైతే పరమాత్మకు సమీపంలో ఉండగలుగుతారో వాళ్ళు ఆ యొక్క ఉపవాసం అనేటువంటి లక్ష్యాన్ని పూర్తి చేసుకున్నటువంటి వారు అవుతారు. ధ్యానము అన్నారు. అయితే దేనిని ధ్యానించాలి అంటే తాను తనకంటే భిన్నంగా వేరుగా ఉన్నటువంటి దాన్ని ధ్యానించాలా, తన యొక్క స్వరూపాన్ని తాను గుర్తెరగాల, దేన్ని అంటే ధ్యానము అనేటువంటి దానికి సంబంధించినటువంటి సమగ్ర జ్ఞానం తనకు బోధపడిందా లేదా అనేటువంటిది తెలుసుకోవాలి. ఎందుకంటే తాను దేన్ని ధ్యానం చేస్తున్నాడు అంటే ధ్యాత ధ్యానము ధ్యేయము త్రిపుటి ఐక్యము చేయుటే లక్ష్యము. మరి సాధకుడు ఆ యొక్క లక్ష్యాన్ని చేరుకున్నాడా లేదా అనేటువంటిది కూడా గుర్తెరగాలి. అంటే విభూతి రాసుకోవడం అన్నారు. విభూతి వైరాగ్యానికి సంకేతం. ఎవరైతే ఈ యొక్క దేహాది జగత్తు మొత్తం కూడా నశ్వరమైనటువంటిది అనేటువంటి జ్ఞానం కలిగి ఉంటారో వారు విభూతి ధారణ చేస్తారు.
అంటే ఇలా మనకు సాధనలో వాటి యొక్క ఆ పదాలకు అర్థాన్ని చెప్పారు. కేవలం ఆ సాధనలు చేయటం కాకుండా ఆ సాధన యొక్క అంతరార్థాన్ని గుర్తెరిగి ఆ యొక్క లక్ష్యాన్ని పొందేటువంటి ప్రయత్నం మనం చేయాలి. అంటే రామరామ శతకంలో ఈ యొక్క శతకకారుడు చెప్పినటువంటి భావం, గురుగీతలో జపస్తపోవ్రతం తీర్థం అనేటువంటి శ్లోకంలో చెప్పబడినటువంటి భావం, అలాగే నానాశాస్త్ర పట్టేలోకే నానాదేవంచ పూజనం ఆత్మజ్ఞానం వినా పార్థ సర్వకర్మ నిరర్థకం అని చెప్పినట్లుగా. అంటే ఏమని చెప్తున్నానంటే అక్కడ గురుగీతలో గురుతత్వం అవిజ్ఞాయ అంటే గురుతత్వాన్ని తెలుసుకోకుండా, అంటే తత్వజ్ఞానాన్ని పొందకుండా జప తప వ్రతం తీర్థం యజ్ఞం దానం మొదలైనటువంటి చేయటం వల్ల ఉపయోగం లేదు. అలాగే ఆత్మజ్ఞానం తెలుసుకోకుండా నానాశాస్త్ర పట్టేలోకి నానాదేవంచ పూజనం, ఎన్ని శాస్త్రాలు పఠించినప్పటికీ కూడా, వేదాలు ఉపనిషత్తులు సమస్త శాస్త్రాలన్నీ పఠించినప్పటికీ కూడా, నానాదేవంచ పూజనం సమస్త దేవతలను ఆరాధించినప్పటికీ కూడా ఆత్మజ్ఞానం వినాపార్థ, ఆత్మజ్ఞానాన్ని తెలుసుకోకుండా మోక్షము అనేటువంటిది సిద్ధించదు అని ఇక్కడ మనకు సూచించడం అనేటువంటిది జరిగింది. కాబట్టి మనందరం కూడా ఈ యొక్క మన పెద్దలు సద్గురుమూర్తి సూచించినటువంటి సూచనను అనుసరించి ఆ యొక్క తత్వార్థాన్ని, ఆ యొక్క తత్వం యొక్క రహస్యాన్ని మనం గుర్తెరిగి ఆ తత్వోపాసన చేసి ఆ యొక్క లక్ష్యాన్ని పొందేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే కేవలం బాహ్యంగా అలంకరణ కలిగి ఉండటం కానీ బాహ్యంగా సాధన చేయటమే కాకుండా అంతరార్థాన్ని గుర్తెరిగి అంతర్ముఖ సాధన చేసి ఆ యొక్క లక్ష్యాన్ని పొందేటువంటి ప్రయత్నం చేద్దాం. జయ తల సద్గురు ప్రభు మహారాజ్కు జై.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.